Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. డాక్టర్ Shaphy గారు Medicover Hospital Warangal గారితో ఉన్నాం. ఇదే గుండె జబ్బులకు మరియు దాని సంబంధిత లక్షణాలు, అది ఏ విధంగా ప్రజెంట్ సిచ్యువేషన్ని ప్రభావితం చేస్తున్నాయి అనే దాని మీద పూర్తి ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి చంద్ర గారు, బాగున్నారా?
ఫైన్ సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను.
ఆ Medicover Hospital ద్వారా జయశంకర్ భూపాలపల్లి జిల్లా సేవలు అందించడం కోసం మీరు రావడం సంతోషం సార్.
Thank you అండి, thank you so much.
గుండె అనేది మేజర్ పార్ట్. గుండె దడ, గుండె వీక్, ఏదైనా కూడా నీకు గుండె లేదా ప్రతిదీ కూడా ఇదే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి సార్, ప్రపంచంలో ఈ గుండె జబ్బుల యొక్క గణాంకాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇప్పుడు చూడండి, మొదటిగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మెడికవర్ తరపున ఇక్కడికి రావడము నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, సింగరేణి వాళ్ళు మా సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ మేము గుండె జబ్బులు క్యాంప్ చేసి వాళ్ళకు సహాయపడగలిగే అదృష్టం మాకు కలిగిందని మేము భావిస్తున్నాము. మనం ప్రపంచ గణాంకాలు చూసినట్లయితే ఒక 10 సంవత్సరాల ముందు మనం ఏం మాట్లాడుకునే వాళ్ళము? ఒక మనిషి చనిపోయాడు అంటే డెంగ్యూ వల్ల చనిపోయాడు, మలేరియా వల్ల చనిపోయాడు, రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు, ఫిట్స్ వచ్చి చనిపోయారు అని మాట్లాడుకునేవాళ్ళు.
అవును
ఆ గణాంకాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారిపోయాయి. ఇప్పుడు ఎవరిని అడిగినా ఎలా చనిపోయారంటే బీపీ ఎక్కువై చనిపోయారు, షుగర్ ఎక్కువ వచ్చి చనిపోయారు, గుండె జబ్బులతో చనిపోయారు, ఒబేసిటీ అంటే లావుగా ఉండి చనిపోయారు, తల లోపల స్ట్రోక్, రక్తం చిట్లిపోయి చనిపోయారనే వార్తలు మనం జనరల్గా వింటూనే ఉంటాం.
అవును అవును అవును.
మనం గణాంకాల గురించి మాట్లాడేపాటైతే ప్రపంచవ్యాప్తంగా 20.5 మిలియన్ మరణాలు కేవలం గుండె జబ్బులతోటే అవుతాయి. మనం క్యాన్సర్లు, రోడ్ యాక్సిడెంట్లు ఇవన్నీ మనం లెక్క పెట్టుకున్న 10 మిలియన్లు దాటవు. అలాంటిది గుండె జబ్బులే కేవలం 20.5 మిలియన్లు కేవలం గుండె జబ్బులతోటే చనిపోతారు. మన గణాంకాలని మనం రోజువారీగా చూసుకుంటే ప్రతి ఒక్క 33 సెకండ్లకు ఒకరు గుండె జబ్బుతోటి చనిపోతారు. అందులో ప్రతి 40 సెకండ్లకు ఒకరు హార్ట్ అటాక్ తోటి చనిపోతారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు గుండె జబ్బులు అనేది మన ప్రపంచంలో ఎంత తీవ్రంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ప్రపంచ దేశాల్లో చైనా తర్వాత మనది అతిపెద్ద జనాభా కలిగిన దేశం సార్. మరి ఈ గుండె జబ్బుల విషయానికి వస్తే మన దేశంలో దీని ప్రభావం ఏ విధంగా ఉంది, ఎంత సంఖ్యలో ఉంది?
మనకు భారతదేశంలో దగ్గర దగ్గర 9 మిలియన్ జనాలకు గుండె జబ్బులు ఉంది. అంటే మరణాల సంఖ్యలో 24.5% మరణాలు కేవలం గుండె జబ్బుతోటే చనిపోతారు. అందులోపల ప్రతి ఒక్క 40 సెకండ్లకు ఒకరు భారతదేశంలో హార్ట్ అటాక్ తోటి చనిపోతారు. యాదృశ్చికం ఏమంటే ఈ మరణాలు 75% నుంచి 80% గుండె ద్వారా చనిపోయే మరణాలను మనము కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఒక 15-20 సంవత్సరాల ముందు ఎవరికన్నా మనమే గమనించి ఉంటాం, ఇండియాలో హార్ట్ అటాక్ వచ్చింది అంటే చనిపోయారు అంటారు. ఇప్పుడు 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చినా మనం జీవితకాలంలో వాళ్ళని చూస్తున్నాము, 2 స్టంట్లు వేసుకొని వాళ్ళని చూస్తున్నాం, బైపాస్ సర్జరీ చేసుకొని సంతోషంగా మన లోపల 30 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి మనతోటే ఉండి మందులు వాడుకున్న వాళ్ళని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ గుండె జబ్బులు పెరిగినా కానీ ప్రస్తుతానికి భారతదేశంలో ఏంటి అంటే దానికి అనుకూలమైన ట్రీట్మెంట్ విధానాలు మనకు ఉన్నాయి కాబట్టి ఆ సంఖ్య అక్కడ 24.5%లో ఉంది. మనం ఇంత ట్రీట్మెంట్ కష్టపడకుండా చేయలేకుండా ఉంటే కన్నా ఆ సంఖ్య ఎప్పుడో 40% దాటిపోయేది.
డాక్టర్ గారు, మరి ఈ గుండెకు సంబంధించి వ్యాధులు అనేది ప్రజెంట్ జనరేషన్లో కారణం ఒత్తిడా, లేకపోతే తీసుకునే ఫుడ్, లేదంటే మానసికంగా ఏదైనా కారణాలు ఏమైనా వచ్చా?
ఇప్పుడు గుండె జబ్బుకు గలగ కారణాలని మనము రెండు విధాలుగా విభజించవచ్చు. ఒకటి, మనం సవరించుకోగలిగేది, అంటే మన చేతుల్లో అందుబాటులో ఉండి మనం మార్పులు చేర్పులు చేసుకోగలిగేది. రెండోది, మనం మార్పులు చేర్పులు చేసుకోలేనిటి. ఇప్పుడు మనము మార్పులు చేర్పులు చేసుకోగలిగేటివి అంటే రిస్క్ ఫ్యాక్టర్స్. ఇంగ్లీష్లో మనం మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాము, నాన్ మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. ఈ మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? మనము ట్రీట్మెంట్ సరిగ్గా వాడుకొని మన జీవన శైలిని మనం మార్పు చేర్పు చేసుకోగలిగితే వాటిని రాకుండా మనము కాపాడుకోగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, అన్నిటికంటే ముఖ్యమైనది బీపీ. బీపీ రాకుండా మనము కాపాడుకోగలుగుతాం. షుగర్ 1% నుంచి 2% ఫెమిలియల్గా ఉంటుంది, అంటే వంశపారంపర్యంగా వచ్చే షుగర్ ఉంటుంది, దానికి మనం ఏమీ చేయలేం. కానీ మన ఆహారపు అలవాట్ల వల్ల, మన నిస్సహాయత వల్ల, మనం చేస్తున్న పని ఒత్తిడి వల్ల మనకు షుగర్ అలా వచ్చిందనుకోండి, దాన్ని మనము కాపాడుకోగలుగుతాం. రెండోది మూడోది డిక్రీజ్డ్ ఫిజికల్ ఇన్యాక్టివిటీ. అంటే ఒక 10-15 సంవత్సరాల క్రితం మనం ఏం చూసామండి, మనం చదువుకునే రోజుల్లో పొద్దున్నే ఉదయం 8 గంటలకు స్కూల్కి వెళ్ళాలా, 4 గంటలకు స్కూల్ నుంచి రావాలా, ప్లే గ్రౌండ్లో ఒక 2 గంటలు 3 గంటలు మనం క్రికెట్ ఆడుకునే వాళ్ళం.
అవును.
ఇప్పుడు అది అలా లేదు. ఇప్పుడు టీవీలు, మొబైళ్ళు కూర్చొని ఇంట్లో సోంబేరుల్లాగా ఉన్నారు. బయటికి వెళ్ళరా అంటే కూడా వారు వెళ్ళే పరిస్థితిలో లేదు. రెండోది, పంటలో కావచ్చు, పొలంలో కావచ్చు, ఉదయం 4 గంటలకే మనం పనులు స్టార్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఉదయం 9 అయినా కానీ మనం నిద్ర లేసే పరిస్థితి లేదు. 6 గంటల 7 గంటల కల్లా మనం నిద్రపోయేవాళ్ళం. ఇప్పుడు రాత్రి 10, 12, 1 గంట అయినా కానీ మనం నిద్ర అనేది కరువు అవుతున్నది. ఐదోది స్మోకింగ్, అంటే ధూమపానం. అది డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను సిగరెట్ తాగుతున్నాను, నేను ఊదే పొగ మీరు దాన్ని పీల్చగలిగారు అనుకోండి, దానికి కూడా మీకు ఖచ్చితంగా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఆరోది మద్యం. మనకు విచ్చలవిడిగా ఎక్కడ చూస్తే అక్కడ మద్యం దొరుకుతుంది.
అవును.
తాగే వాళ్ళు అది ఒక వ్యసనంలాగా తాగుతున్నారు, అలవాటులాగా మార్చుకున్నారు. ఏదో ఫంక్షన్లో ఇలా కాకుండా మనము అప్పుడప్పుడు తాగితే 1-2 పెగ్గులు తాగితే పెద్దగా ఇబ్బంది పడకపోవచ్చు. కానీ దాన్ని వ్యసనంగా ఎక్కువ మోతాదులో డైలీ తాగారనుకోండి, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. చెప్పండి.
డాక్టర్ గారు, ప్రజెంట్ ఒత్తిడికి లోనవుతున్న వానికి ఏదైనా సిచ్యువేషన్, అననుకూల సిచ్యువేషన్ వచ్చినప్పుడు అతనికి దడ రావడం, లేదంటే హార్ట్ బీట్ పెరగడం, పల్స్ పెరగడం, ఇలాంటి సిమ్టమ్స్ వల్ల ఎలక్ట్రిక్ షాక్కి, హార్ట్ అటాక్కి అతని మరణం అనేది ఏ విధంగా అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఒక గుండెకు సంబంధించింది సక్రమంగా సాగాలి అంటే అందులో 4 భాగాలు ఉండాలి. ఒకటి గుండెకు కండరం, దాన్ని కార్డియక్ మజిల్ అంటాం. రెండోది దానికి రక్త సరఫరా చేసే నాళాలు, దాన్ని మనం కొరోనరీ ఆర్టరీస్ అంటాం. దానికి ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రికల్ యాక్సిస్గా కనెక్ట్ చేసేదాన్ని మనం కండక్షన్ సిస్టమ్ అంటాం. నాలుగోది, ఈ మూడు ఉన్నప్పుడు కవాటాలు అంటే వాల్స్, ఒక ఛాంబర్ నుంచి రక్తం వచ్చిన తర్వాత ముందుకు పంప్ చేసే కవాటాలు 4 ఉంటాయి. ఇప్పుడు గుండె జబ్బులు అనేది ఈ నాలుగిటిలో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా మనకు గుండె జబ్బులు అనేది వస్తుంది. సపోజ్ కవాటాలు దెబ్బతిన్నాయి అనుకోండి, వాడికి గుండె, మీరు అన్నట్టుగా గుండె దడ ఎక్కువ అయిపోవడము, హార్ట్లో వాల్స్ లీక్ అయిపోతే గుండె దడ ఎక్కువ అయిపోవడము, ఇలాంటి పరిస్థితులు మనము చూడాల్సి వస్తుంది. రెండోది ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికన్నా చాలా రోజుల నుంచి బీపీ కానీ షుగర్ కానీ ఉంది, మందులు మోకాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు మందులు వాడుతున్నారు, వాళ్ళకు ఆ ఎలక్ట్రికల్ యాక్సిస్, కండక్షన్ యాక్సిస్ అనేది దెబ్బతింటుంది. అటువంటి వ్యక్తుల్లో కూడా గుండె దడ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మూడోది రక్తనాళాల్లో బ్లాక్, మనం హార్ట్ అటాక్ అంటాం, కొరోనరీ ఆర్టరీస్ అంటాం. ఇప్పుడు ఇందులో కూడా ఏమంటారు, అందులో కూడా బ్లాక్ ఉంది అనుకోండి, అప్పుడు కూడా గుండె దడ, గుండె రక్తనాళాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. నాలుగోది కండరం, అంటే గుండెకు సంబంధించిన కండరంలో ఇబ్బంది ఉంది అనుకోండి, మయోకార్డైటిస్, పెరికార్డైటిస్, ఎపికార్డైటిస్ అంటాము. ఇందులో కూడా మీరు అన్నట్టుగా గుండెకు సంబంధించింది palpitations, syncope, shortness of breath ఇలాంటివి సిమ్టమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
ప్రజెంట్ WHO ఒక క్యాండిడేట్కి బీపీ ఉందని చెప్పి ఏ మెజరింగ్ని ఒక కొలమానంగా తీసుకుంటుంది? అది ఎప్పటికీ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటే దాన్ని గుండెకు సంబంధించిన వ్యాధికి ఎలా నిర్ధారిస్తారు?
ఫస్ట్ బీపీ అనేది రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఎసెన్షియల్ హైపర్ టెన్షన్, రెండోది సెకండరీ హైపర్ టెన్షన్. అంటే కొంతమందికి వంశపారంపర్యంగా కావచ్చు, ఒబెసిటీ వల్ల కావచ్చు, లిపిడిమియా లోపల మనం తీసుకున్న కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడం వల్ల కావచ్చు. అలా వచ్చిందనుకోండి మనం ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటాం. సెకండరీ అండ్ హైపర్ టెన్షన్ అంటే ఏదో ఒక కారణం, థైరాయిడ్ వల్ల బీపీ రావచ్చు, తల లోపల హెడేక్ వల్ల బీపీ రావచ్చు, మైగ్రేన్ వల్ల బీపీ రావచ్చు, కిడ్నీలలో రాళ్ల వల్ల బీపీ రావచ్చు, పక్షవాతం వల్ల బీపీ రావచ్చు. ఇవన్నీ సెకండరీ హైపర్ టెన్షన్స్ అంటారు. ఈ సెకండరీ హైపర్ టెన్షన్స్లో మనం కారణం కనుక్కొని దాన్ని ట్రీట్ చేయగలిగాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, బీపీ వచ్చింది, కొలెస్ట్రాల్ మందులు వాడగలిగాం అనుకోండి, బీపీ కంట్రోల్ అవుతుంది. కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయి, రాళ్ళని మనం తీయగలిగాం అనుకోండి, బీపీ కంట్రోల్ అవుతుంది. అది అలా మనము ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అనేది వంశపారంపర్యంగా వచ్చేది. మన నాన్నకు ఉండొచ్చు, నాకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి వ్యక్తుల్లో నార్మల్ మనం సింపుల్ గణాంకాలు మాట్లాడుకుంటే 100 ప్లస్ మీ ఏజ్, అది బీపీ మీకు నార్మల్ అని అర్థం. లేదు అంటే ఎవరికైనా కానీ 140 నుంచి 90 కంటే తక్కువే ఉండాలి. ఉంటే మనం బీపీ లేదని అర్థం అండి. దానికంటే ఎక్కువ ఉంటే ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించి బీపీ ఎందుకు వస్తుంది, ఎందుకు హై వస్తుంది అనేది మనము చూసుకోగలగాలి.
డాక్టర్ గారు, మరొక ప్రశ్న. 2010 తర్వాత నుంచి టెక్నాలజీ కూడా బాగా అభివృద్ధిలోకి వచ్చింది. అట్ the same time ప్రజలు కూడా బాగా బిజీ స్కెడ్యూల్కి జీవితం అలవాటు పడ్డారు. అయితే 2010 నుండి 2025 మధ్యలో దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది?
ఇప్పుడు 2010-15 నుంచి 2025కు మనకు మేజర్గా ఒక 5-6 మార్పులు చూడగలిగాము. ఒకటి, అప్పుడున్న 12 మిలియన్ అంకెలలో ఆల్మోస్ట్ డబుల్ అయిందండి. గుండె జబ్బులతోటి బాధపడే వారి సంఖ్య ఆల్మోస్ట్ రెట్టింపు అయింది. రెండోది, 2010-15లో మనం ఏమనుకునే వాళ్ళము, హార్ట్ అటాక్ ఎవరికన్నా వచ్చింది అంటే పట్టణంలో ఉండే వాళ్ళకు వచ్చేది అయ్యా అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ వ్యత్యాసం అనేది పల్లెటూరు, పట్టణము, చిన్న ప్లేసెస్, అర్బన్, రూరల్ అనేది వెళ్ళిపోయింది. డిఫరెన్స్ 1% కంటే, 1% కంటే తక్కువ ఉందండి. రెండోది, డబ్బులు ఉన్న వాళ్ళకే గుండె జబ్బులు వచ్చేటివి అనేది మనము ముందుగా భావించేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఎందుకు అంటే మన సగటున చూసుకుంటే ముగ్గురిలో ఇద్దరు చిన్న ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, లో సోషియో ఎకనామిక్ స్టేటస్ వాళ్ళ మరణాలే ఎక్కువ ఉన్నాయి. నాలుగోది, గుండె జబ్బులతోటి కేవలం మగవారే చనిపోతారు, ఆడవాళ్ళు చనిపోరు అనే ఒక అపోహ ఉందండి.
అవును.
అది కూడా తప్పు.
అంటే ఈస్ట్రోజన్ లేదా ప్రొజెస్టిరాన్ ఏదో ఉండడం వల్ల కొంత తగ్గుద్ది అంటారు కదా.
ఇప్పుడు ప్రతి 8 మందిలో అవునండి, అవునండి. సో ప్రతి 8 మందిలో ఒక ఆడవారు గుండె నొప్పితోటి, హార్ట్ అటాక్ తోటి చనిపోతారు. మన లెక్కలు చూసుకున్నాం అనుకోండి, ఆడవారికి మనం ఏం చెప్తాము, బ్రెస్ట్ క్యాన్సర్, గైనక్ క్యాన్సర్ తోటి చచ్చిపోతారంటారు. కానీ ముగ్గురిలో ఇద్దరికి గుండె జబ్బులతోటి చనిపోతారు. మనం మొత్తం గణాంకాలు చూసారనుకోండి, కేవలం 30% క్యాన్సర్ అండి. మొత్తం 60-65% గుండెకు సంబంధించిన జబ్బులతోటే చనిపోతారు. యాదృశ్చికం ఏమంటే మనము ఆడవారిని జనరల్గా పట్టించుకోం. కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకు అంటే ఆడవారిలో గుండె నొప్పి అనేది కొంచెం వ్యత్యాసంగా బయటపడుతుంది. మగవారిలో గుండె నొప్పి ఉంటుంది, ఆడవారిలో అలా కాకుండా వకారము, వాంతులు, కడుపు నొప్పి, చక్కెర, అలసిపోవడము, అలా ప్రజెంటేషన్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. రెండోది, ఆడవారిలో మెన్స్ట్రేషన్ అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఎప్పటి వరకు వాళ్ళకి ఋతుస్రావం వస్తుందో అప్పటి వరకు అది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఒకసారి ఋతుస్రావం ఆగిపోయింది అనుకోండి, 35-40 సంవత్సరాల వ్యత్యాసంలో మగవారి కంటే ఆడవాళ్ళల్లో ఎక్కువ మంది చనిపోతారు. అది దురదృష్టకరం ఏమంటే మనకు అందరికీ తెలియదండి. ఐదోది, మరి ముఖ్యంగా మనం ఏమనుకున్నాము అంటే చిన్న వయసు, పిన్న వయసులో వాళ్ళకి గుండె జబ్బులు రావు అనే ఒక అపోహ ఉందండి. అది వాస్తవం కాదు. 45 సంవత్సరాల కంటే తక్కువలో ప్రతి ముగ్గురులో ఒకరు అలాగే చనిపోతారు. నా జీవితకాలంలో నేను 14 సంవత్సరాల అతనికి 2 స్టంట్లు వేశాను హార్ట్ అటాక్ తోటి వచ్చి నా దగ్గర. అది మనము ఈ జీవన శైలి కావచ్చు, ఇవన్నీ మనము ఈ లాస్ట్ 10 ఇయర్స్లో చాలా చేంజెస్ వచ్చాయండి.
డాక్టర్ గారు, మరి ఇలాంటి ప్రాణాంతకమైన గుండె జబ్బుకు సంబంధించి లక్షణాలని ఏ విధంగా మనము అంచనా వేయాలి? అది వృద్ధుల్లో, మధ్య వయస్కుల్లో, లేడీస్లో, మీరు అన్నట్టు పిల్లల్లో ఎట్లా అంచనా వేయడానికి ఆస్కారం ఉంటుంది లక్షణాలు?
ఒకటి, మనకు గుండె నొప్పిలో మొదటి 3 సార్లు చూడు మనం మొదటి 3 లక్షణాలను గుర్తుపెట్టుకోవాలండి. మనం కొద్దిగా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, ఆవేశం రావడము, మెట్లు ఎక్కినప్పుడు 10 మెట్లు 10 మెట్ల కంటే ఎక్కువ ఎక్కించినప్పుడు ఆవేశం రావడము ఒకటి, లేదంటే గుండె పట్టుకోవడము, గుండెలో నొప్పి రావడము, గుండె నొప్పి చేతికి, నడకు, మెడలకు పాకడము, చెమటలు పట్టడము, వాంతులు రావడము, ఇలా వచ్చాయి అనుకోండి, అప్పుడు మనకు అది గుండెకు సంబంధించిన నొప్పిలాగా అని మనం అనుకోవడం జరుగుతుంది. రెండోది, గుండె నొప్పితో పాటు చెమటలు పట్టడము, కళ్ళు తిరిగి కింద పడిపోవడము, గుండె దబడబడమని ఎక్కువ కొట్టుకోవడము, ఇలాంటివి ఏమన్నా వచ్చాయి అనుకోండి, అవి కూడా గుండెకు సంబంధించిన జబ్బుల్లాగా మనం భావించాలి. రెండోది, కాళ్ళ వాపులు, ముఖమంతా ఊదిపోవడము, ఇలా ఉన్నా కానీ మనకు గుండె జబ్బులు అనేది మనము ఈ లక్షణాలు వస్తే వెంటనే సొంత వైద్యం కాకుండా ఒక కార్డియాలజిస్ట్ని సంప్రదించగలిగితే బాగుంటుంది.
2018-19 ఇయర్ నుండి కరోనా టైం నుండి గుండె జబ్బులకు సంబంధించి ప్రభావం ఎలా ఉంది?
వాస్తవాలు మాట్లాడుకుంటుంటే ఏ ప్రపంచ సంస్థ, ఏ భారతదేశంలో సంస్థ, ఏ ఎక్కడైనా కానీ గణాంకాలను బయట పెట్టదు. కానీ మనము ప్రాక్టీస్లో చూసాము, కోవిడ్ తర్వాత ఎలా పెద్ద వయసు వారు చనిపోయారో చిన్న వయసు వాళ్ళల్లో మనకు గుండెకు సంబంధించిన జబ్బులు అయితే వాస్తవానికి పెరిగాయి. సో అది ఎందుకు పెరిగాయి అనేది మన దగ్గర రీసెర్చ్ కానీ ఎటువంటి రీసెర్చ్ పెద్దగా చేయలేదు కాబట్టి ఎంత శాతం పెరిగాయి, ఎలా పెరిగాయి అనేది మనము అంకెల రూపంలో చెప్పలేము. కొన్ని అంకెలు ఉన్నా అది బయటికి రాకుండా చూసుకుంటారు. కాకపోతే వాస్తవానికి కోవిడ్ తర్వాత ఖచ్చితంగా 45 సంవత్సరాల కంటే పిన్న వయసు ఉన్న వాళ్ళల్లో గుండెకు సంబంధించిన హార్ట్ అటాక్ శాతం అయితే ఖచ్చితంగా పెరిగిందండి.
ఈ వ్యాక్సిన్ వల్ల దాని మీద ప్రభావం పడి ఉండొచ్చా?
చెప్పలేమండి. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది దానివల్ల లోపల యాంటీబాడీ, యాంటిజెన్, యాంటీబాడీ అన్ని ప్రొడక్షన్స్ ఎక్కువ అవుతాయి. సో అవి కేవలం బాడీ మొత్తంలో వస్తున్నాయా లేదు గుండె మీద పనిచేస్తుందా అనేది రాబో కాలంలో మనం రీసెర్చ్ చెప్పగలగాలి.
మీరన్నట్టు ఇట్లా నొప్పి రావడం, ఆయాసము, ఇలా కాళ్ళు వాపులు ఇలా కాకుండా ఒక్కొక్కసారి మీటింగ్స్లో లేకపోతే అక్కడక్కడ సడన్గా పడిపోతూ ఉంటారు. సిపిఆర్ విధానం ద్వారా చేయడం వల్ల ఎన్ని నిమిషాల ముందు హాస్పిటల్ తీసుకెళ్తే బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది?
గుండెకు 8 సెకండ్ల లోపల రక్త సరఫరా తగ్గిపోతే గుండె అనేది రివర్సబుల్ డ్యామేజ్ అయిపోతుందండి. కానీ కొన్ని విషయాలు ఉంటాయి, మనం సిపిఆర్ వెంటనే చేయగలిగి వాళ్ళకి ఆసుపత్రికి తీసుకు వెళ్ళగలిగితే ప్రతి 3 మనుషుల్లో ఒకరు బతికే జీవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు సిపిఆర్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలండి. మెడికవర్లో మాకు ఫ్రీ సర్టిఫికెట్స్ కూడా ఇస్తారు. మీరు ఎప్పుడన్నా రాగలిగితే వీళ్ళు హెల్ప్ you.
చివరి ప్రశ్న డాక్టర్ గారు, ఈ సమస్య వచ్చిన వాళ్ళకి మీకు సంబంధించి ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి?
ఒకటి ఏంటంటే నేను గమనించింది నా జీవితకాలంలో, ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత జనాలు ఎలా ఉంటారు అంటే ఒక నెల రోజులు వాడతారు. కారణాలు మేము అడగంగా ఏం చెప్తారు, ఆరోగ్యశ్రీలో అన్ని మందులు రావండి, మేము ఎలా కొనగలుగుతాము అని చెప్తారు. రెండోది, ఒక 2 నెలలు 3 నెలలు మందులు వాడతారు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత వాడరు, మళ్ళీ సెకండ్ టైం హార్ట్ అటాక్ తోటి మళ్ళీ వస్తారు. సో ఇవి అనేది ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ కానీ, గుండె జబ్బుకు ఉన్న పేషెంట్ కానీ జీవితకాలంగా గుండె జబ్బు పేషెంట్ వాళ్ళు జీవితకాలం మందులు అనేది వాడవలసినదే. కాకపోతే ప్రతి 6 వారాలకి కానీ మీరు ఒక్క కార్డియాలజిస్ట్ సలహా కానీ ఒక మంచి ఫిజిషియన్ సలహా కానీ తీసుకోగలిగితే అది మీ ఆరోగ్యానికి మీరు చేసుకున్న మంచితనం. రెండోది, కనీసం 3 నెలలకు ఒకసారి ఈకో చేయించుకోండి. నాలుగోది, ఇలాంటి క్యాంపులు మీకు సందర్భంలో పెట్టినప్పుడు ఈసీజీలు, ఈకోలు తీయడం జరుగుతాయి. అందులో కూడా మీరు వచ్చి పార్టిసిపేట్, పెద్ద సంఖ్యలో వచ్చి ఇలాంటి క్యాంపులలో రాగలిగారు అనుకోండి, మీకు గుండె జబ్బులు అనేది బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Medicover Warangal hospital వారి యొక్క సేవలు గుండె సంబంధి వ్యాధులకు సంబంధించి ఎన్ని రకాలుగా అందుబాటులో ఉన్నాయి?
Medicover Hospital అనేది మనకు వరంగల్లో ఏ కార్పొరేట్ స్థాయికి తగ్గకుండా 300 పడకల హాస్పిటల్ మనము స్థాపించడం జరిగింది. ఇందులో మొట్టమొదటిది 24 గంటలు ఇద్దరు కార్డియాలజిస్టులు. నా పేరు డాక్టర్ Shaphy అండి, నాతో పాటు డాక్టర్ శ్రవణ్ గారు ఉంటారు. మేమిద్దరము 24x7 cardiology సేవలు అనేది మెడికవర్లో అందిస్తున్నాం. మా దగ్గర 24 గంటలు పనిచేసే క్యాత్ ల్యాబ్ అనేది అతి కూడా అత్యాధునిక క్యాత్ ల్యాబ్ మన దగ్గర ఉన్నది. ఇది వరకు మనం ఏం అనుకునే వాళ్ళము, చిన్న గుండె నొప్పి వస్తే హైదరాబాద్కు పరుగులు తీసేవారు. ఆ పరిస్థితి లేకుండా మనము మెడికవర్లోనే గుండెలో రంధ్రాలు కావచ్చు, పేస్ మేకర్లు కావచ్చు, యాంజియోగ్రఫీలు కావచ్చు, యాంజియోప్లాస్టీలు కావచ్చు, స్టంట్లు వేసేవారు కావచ్చు, పెరిఫెరల్ స్టంటింగ్ కావచ్చు, ఈవెన్ కవాటాల మార్పిడి కావచ్చు, ఈ అత్యాధునిక latest recent bifurcation lesions, complex PCI stentings ఇవన్నీ మనం మెడికవర్లో అందించగలుగుతున్నాం. కావున నేను మీ మాధ్యమంగా అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఒక మంచి సంస్థ, ఒక మంచి కార్డియాలజీ డిపార్ట్మెంటు, మీరు హైదరాబాద్కు వెళ్లకుండా మీకు ఏ గుండె జబ్బు అయినా కానీ మా దగ్గరికి వచ్చి నిస్సంకోచంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా వినయంగా తెలియజేసుకుంటున్నాము. రెండోది, ఆరోగ్యశ్రీ సేవలు మనకు ఉన్నాయి. 10 గుండెకు సంబంధించిన కండిషన్లో 8 ఆరోగ్యశ్రీలో కవర్ అయిపోతాయండి. ఆ 8 సేవలు డబ్బులు లేకుండా మీరు మెడికవర్ వచ్చి సేవలు తీసుకోగలరని విన్నవించుకుంటున్నాం.
Thank you doctor గారు.
Thank you so much అండి.
GS85 channel ద్వారా గుండె సంబంధిత సందేహాలకు సలహాలు మరియు సూచనలు చాలా చక్కగా వివరించారు.
Thank you so much అండి.
ధన్యవాదాలు.
ఇంకేమన్నా మీకు సలహాలు అలా ఉంటే నా నంబర్ ఉంటుంది 9966600225. మళ్ళీ చెప్తాను, 9966600225. దీనికి మెసేజ్ పెట్టండి. ఎందుకంటే చాలామందికి చాలా చిన్న డౌట్లు ఉండొచ్చు, ఇది అడగచ్చా అడగకూడదా అనేది సమస్య కాదండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఒకసారి ఆ నంబర్కి వాట్సాప్ పెట్టగలరు.
టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వగలుగుతాను. Thank you.
Thank you sir. ఇది నేటి అంశం. గుండెకు సంబంధించి సందేహాలు, ప్రపంచంలో, భారతదేశంలో వాటి గణాల విధానం ఏ విధంగా ఉంది, కరోనా తర్వాత మానవ జీవితం మీద దాని ప్రభావం ఏ విధంగా ఉంది, ప్రాక్టికల్గా చూస్తున్న వారి యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, గుండెకు సంబంధించిన వ్యాధి లక్షణాలను నిర్ణయం చేసుకునే విధానాన్ని ప్రముఖులు డాక్టర్ Shaphy గారు, కార్డియాలజిస్టు, Medicover Hospital చక్కగా వివరించారు. ఇది నేటి అంశం. రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తుంది GS 85. Thank you, have nice day. చూస్తూనే ఉండండి.